Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం ఇప్పుడు ప్రెసెంట్ గా సమ్మర్ రన్ అవుతుంది కదా, చాలా మంది కూడా శరీరాలు వేడిగా ఉండడం, లేదంటే ఎక్కువగా హీట్ జనరేట్ అవుతూ ఉండడం, చాలా మంది కాళ్ళ పగుళ్ళు, లేదంటే శరీరం మంటలు, దురదలు, దద్దులు, కళ్ళ మంటలు. సో ఈ వేడి వల్ల చాలా మంది కూడా బాడీలో హీట్ అనేది బయటికి రావడం అనేది జరుగుతుంటుంది. ఈ శరీరం యొక్క వేడిని సులభంగా తగ్గించే ఒక అద్భుతమైనటువంటి చూర్ణం గురించి చెప్తాను మీకు. ఇది చాలా సులువుగా శరీరంలో వేడిని తగ్గిస్తూ ఉంటుంది. అది ఒకటి సుగంధి పాల చూర్ణం. సుగంధి పాల చూర్ణాన్ని ఉదయం ఒక చెంచా, రాత్రి ఒక చెంచా గోరువెచ్చటి నీటిలో కానీ లేదంటే మామూలు నీటిలో కానీ వేసుకొని తాగుతూ ఉండాలి. అండ్ లేదా దీన్ని సుగంధి పాల లేహ్యం అని, సుగంధి పాల టానిక్ లాగా ఓకే లభిస్తున్నాయి. ఇలాంటివి కూడా మీరు తీసుకోవచ్చు. వీటి వల్ల కూడా ఈ సుగంధి పాల అనేది ఏం చేస్తుందంటే శరీరంలో వేడిని ఈజీగా కంట్రోల్ చేసేసి బాడీని నార్మలైజ్ చేస్తుంది. అండ్ సుగంధి పాలతో పాటు అతి మధురం అని కూడా లభిస్తుంది. ఈ రెండు కూడా కలిపి తీసుకోవచ్చు, ఎలాంటి సమస్యలు రావు. ఈ సుగంధి పాల యొక్క ముఖ్య ఉద్దేశం ఇంకొకటి ఏంటి అని అంటే శరీరంలోని బ్లడ్ ఫ్లోని అంటే రక్త ప్రసరణని కూడా క్రమబద్ధపరుస్తూ ఉంటుంది. అంటే ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా, ఆయాసం రాకుండా, వేడికి శరీరాన్ని ఎక్కువగా డిహైడ్రేట్ కాకుండా ఈ సుగంధి పాల చూర్ణం అనేది చాలా అద్భుతంగా కాపాడుతూ ఉంటుంది. ఎండాకాలం చాలా మంది కూడా వడదెబ్బలు తగిలి, లేదంటే ఎండకు నీరసానికి ఇంటికి వచ్చి ఇట్లా వాలిపోయేటోళ్ళు, హెడేక్ వచ్చేటోళ్ళు, వీళ్ళందరూ కూడా రోజు ఒక ఈ సుగంధి పాల చూర్ణాన్ని కానివ్వండి, లేదు అని అంటే లేహ్యాన్ని కానివ్వండి, ఇలా అయినా లేహ్యం అయితే కనుక అన్నం తిన్న తర్వాత ఒక చెంచా చప్పరిస్తుండాలి. ఇలా కనుక నన్నారి అని కూడా మనకి ఇప్పుడు ఈ మధ్య అవైలబుల్ గా ఉన్నాయి. ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఒక లెమన్ పిండుకొని కూడా మనం తీసుకున్నట్లయితే ఇంకా చలవ చేయడం అనేది జరుగుతుంది. అండ్ మీ ఫుడ్ ఆహారంలో ప్రతిరోజు ప్రతి పూట కొంత కూరతో తిన్న తర్వాత మజ్జిగతో, పెరుగుతో కాకుండా మజ్జిగతో అన్నం తినండి. ఇది మీకు బాడీలో కూల్ని కూడా అంటే వేడి తత్వాన్ని కూడా బయటికి పంపించడం ఉంటుంది. అండ్ వాటర్ ఎక్కువగా తీసుకుంటూ ఉండండి. మజ్జిగ, కొబ్బరి నీళ్ళు, సబ్జా గింజలు ఇవన్నీ కూడా శరీరం యొక్క వేడిని తగ్గించడానికి చాలా ఎక్కువగా ఉపయోగపడతాయి. ఎందుకంటే ఈ సమ్మర్ చాలా హెవీగా ఉండబోతుంది ఈసారి, అంటే లాస్ట్ టైం కన్నా ఇంకా 2-3 డిగ్రీ సెంటీగ్రేడ్ హెవీగానే ఉండబోతుంది. మనల్ని మనం కాపాడుకోవాలంటే ఇలాంటివి కొన్ని మనం రెగ్యులర్ గా తీసుకుంటూ ఉండాలి. మీ వీలును బట్టి, మీకు అంటే అవకాశాన్ని బట్టి మజ్జిగ ఎక్కువగా తీసుకోండి, సబ్జా గింజలు తీసుకోండి, కొబ్బరి నీళ్ళు ఎక్కువ తీసుకోండి, వాటర్ మిలాన్ కూడా చాలా. అండ్ ఇంకొక విషయం గుర్తుపెట్టుకోండి, సమ్మర్లో లభించే మన ఫ్రూట్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ ఖచ్చితంగా తీసుకోండి. అండ్ వాటర్ మిలాన్ కి ముఖ్యంగా బాడీలో శరీరానికి వాటర్ కంటెంట్ ను పెంచడంతో పాటు బాడీని కూల్ చేయడంతో పాటుగా లైంగిక సామర్థ్యాన్ని పెంచేటువంటి కొన్ని విటమిన్స్ అందులో ఉంటాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ సీజన్ లో మీరు వాటర్ మిలాన్ మాత్రం మిస్ చేసుకోవద్దు. వీలైతే 2-3 డేస్ కి కొద్ది కొద్ది పీసెస్ లా కొన్ని కొన్ని తీసుకుంటూ ఉండండి. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచి మేలు చేస్తుంది. అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. ఎండలు చాలా హెవీగా ఉన్నాయి. ఆఫ్టర్ 1 తర్వాత సాధ్యంత వరకు బయటకు రాకుండా ఉండడానికే చూడండి. 5, 5:30 వరకు ఈ టైంలోనే చాలా ఎక్కువగా ఉంటుంది దాని యొక్క తీవ్రత అనేది.
చిన్నపిల్లల్ని ముఖ్యంగా చాలా జాగ్రత్తగా చూసుకోండి, వడదెబ్బ తగలకుండా చూసుకోవాలి. దీనివల్ల బాడీ చాలా డీహైడ్రేట్ అయిపోయి పిల్లలు బాగా బలహీన పడిపోతూ ఉంటారు. అండ్ వృద్ధులు, ముఖ్యంగా వృద్ధులు కూడా బయటికి రావద్దు. చాలా మంది వృద్ధులు ఈ సమ్మర్ లో చనిపోవడం జరిగింది మనం చూసాం లాస్ట్ సమ్మర్ లో. ఈసారి ఆ నెంబరు ఇంకా పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా వృద్ధులు ఎట్టి పరిస్థితుల్లో బయటికి రావద్దు. ఎప్పుడు వెళ్ళినా కూడా మీతో పాటు ఒక వాటర్ బాటిల్ మాత్రం తప్పకుండా తీసుకుని వెళ్ళండి. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.